Dharmasagar రిజర్వాయర్ ద్వారా వర్ధన్నపేట నియోజకవర్గ పరిధిలోని హసన్పర్తి, ఐనవోలు, వర్ధన్నపేట మండలాల పరిధిలోని రైతుల పంట పొలాలకు నీళ్లు అందించడం కోసం నేడు నేడు సౌత్ కెనాల్ గేట్లను ఎత్తి కాల్వల ద్వారా నీరు విడుదల చేశామన్నారు. గౌరవ సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో రైతులకు ఏకకాలంలోనే రెండు లక్షల వరకు రుణమాఫీ చేసి రైతులకు అండగా నిలిచిన ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అన్నారు. రైతులకు రైతు భరోసా, ప్రమాద బీమా, కౌలు రైతులకు పన్నెండు వేల రూపాయలు అందిస్తున్న ప్రభుత్వం రైతు పక్షపాతిగా పనిచేస్తున్న కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వమన్నారు. కొందరు నాయకులు రెండు నుంచి మూడు రోజుల్లో వస్తున్నాయని తెలుసుకుని రాజకీయ పబ్బం గడుపుకోవడం కోసం నీళ్లు రాకుంటే సీఎం రేవంత్ రెడ్డి ఇంటిని ముట్టడిస్తానని రైతులను మభ్యపెడుతూ పిచ్చి పిచ్చి కూతలు కూస్తున్నారన్నారు. రైతులెవ్వరూ అధైర్యపడొద్దని, ఆన్ అండ్ ఆఫ్ పద్ధతిలో రైతులకు నీళ్లు వస్తాయని, వర్షాలు సమృద్ధిగా పడితే నిరంతరం నీళ్లు వస్తూనే ఉంటాయని రైతులకు విజ్ఞప్తి చేశారు. రానున్న స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి అండగా నిలవాలన్నారు. ప్రతిపక్షాల మాటలు ఎవరు నమ్మి ఎవరు మోసపోవద్దన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, నీటిపారుదల శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఎదురు చూస్తున్నారు నీళ్ల కోసం అంటే మేము నేను గౌరవనీయులు పెద్దలు కడియం శ్రీహరి ఇద్దరు కూడా ఇరిగేషన్ మినిస్టర్ గారితో మాట్లాడి త్వరలోనే ఈ యొక్క దేవదుల ద్వారా వచ్చే చెరువు మన Dharmasagar ను రిజర్వాయర్ను నింపుకొని తక్షణమే రైతులకు ఈరోజు నీరు అందించే విధంగా మా చేతుల మీద మమ్మల్ని ఆహ్వానించడం ధన్యవాదాలు సార్. అలాగే ఈ యొక్క ప్రభుత్వం ట్వంటీ ఫోర్ బై సెవెన్ రైతుల కోసం పనిచేస్తుంది. మీరు చూస్తున్నారు, రైతు రుణమాఫీ, రైతు భరోసా, అలాగే మనకు సన్నవాడ్లు వేస్తున్నారు ఇప్పుడు రైతులందరూ సంతోషంగా. నేను కూడా ఒక ఏడు ఎకరాల్లో సన్న సన్నవాడ్లు పండిస్తున్నాను. భరోసాతోని రైతులకు ఇచ్చే భరోసా ద్వారా రేపు బోనస్ కూడా అందరూ అత్యధిక అందుకోబోతున్నారు కాబట్టి చాలామంది రైతులు సన్నవాడ్లు వేసుకుంటున్నారు కాబట్టి వారందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు. మీ యొక్క ప్రేరేపణతోని మీ యొక్క ఆశీర్వాదంతో ప్రభుత్వం ఇంకా మంచి వర్షాలు కురిసి దేవుని దయ వల్ల రైతులకు ఎలాంటి ఆటంకం జరగకుండా ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. అలాగే కొంతమంది నాయకులు, బీఆర్ఎస్ నాయకులు అవాకులు చివాకులు పేలుతున్నారు. ఏదో రైతులు ఆయన ఫోన్ చేస్తేనే నీళ్ళు వస్తున్నాయి, లేకుంటే మేమే ఆ నదులకు నడకలు నేర్పిండ్రు అంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆయన నుండే ఈ యొక్క దేవాదుల అనేది స్టార్ట్ అయింది పెద్దల చేతి మీదనే. అప్పుడు ఇక్కడ ఇప్పుడే చెప్పారు, ఆ సందర్భంగా జైలుకు పోయిన సందర్భం కూడా ఉన్నది. కాబట్టి రైతులను నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ బుడబుక్కల మాటలు నమ్మకండి. రైతులను ఆదుకునే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి మీరందరూ కూడా మీ పెద్ద మనసుతో ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలి. మా ముఖ్యమంత్రి గారిని ఆశీర్వదిస్తే మీకు ఎల్లవేళలా అండుదండుగా ఉంటాడని వినవిస్తూ జై హింద్, జై కాంగ్రెస్.